జిల్లా చీరాలలో అభిరుచి రెస్టారెంట్ నిర్వాహకులు మిగిలిపోయిన మాంసం వ్యర్థాలు సైడ్ డ్రైనేజ్లోకి పంపించడం వలన విపరీతమైన దుర్గంధం వెదజల్లుతూ ముక్కులు మూసుకొని పోయే పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ప్రతి 3 రోజులకు ఒకసారి నిలిచిపోయిన వ్యర్థాలను మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు నడుములోతు దిగి తొలగిస్తూ ఉన్నారు. ఇదే పని అభిరుచి రెస్టారెంట్ వారు చేయొచ్చు. తీసిన వ్యర్థాలపై కనీసం బ్లీచింగ్ పౌడర్ని చల్లితే బాగుంటుంది. మున్సిపల్ శాఖ కూడా ఈ సమస్యపై దృష్టి సారించాలని దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ డిమాండ్ చేస్తున్నామన్నారు.
అభిరుచి రెస్టారెంట్ వాళ్ళు కోసినటువంటి కోళ్ళు కానీ వేస్టేజ్ కూడా మొత్తం కూడా కింద డ్రైనేజ్ వేసి రోడ్డును పోయే జనాలందరూ కూడా ముక్కులు మూసుకుపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు తీసి అక్కడ కూలేసి మళ్ళీ తీయడానికి 2-3 రోజులు పడుతుంది. ఈ 2-3 రోజులు కూడా జనాలు ఆ వాసన తట్టుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళ వ్యాపారం అభిరుచి రెస్టారెంట్ వాళ్ళ వ్యాపారం చూసుకున్నారే తప్ప ఇక్కడ మనుషుల యొక్క ఆరోగ్యం చూడలేదు. ఈ రోడ్డును పోయే ప్రతి ఒక్కరూ ముక్కు మూసుకొని పోవడం తప్ప మరి పరిస్థితి ప్రశాంతంగా వెళ్ళే పరిస్థితి లేదు. పక్కన థియేటర్ ఉంది, ఈ పక్కన రెస్టారెంట్ ఉంది, ఈ పక్కన మెడికల్ షాప్ ఉంది. మరి ఇన్ని పరిస్థితుల్లో ఉన్నా కూడా కంపు కొడుతూ రోడ్డు అంతా కూడా భయంకరమైన స్మెల్ వస్తూ ఉంది. ఈ స్మెల్ తట్టుకోలేక జనాలకు అనేక రోగాలు వచ్చే పరిస్థితి ఉంది. మరి పక్కన ఫార్మసీ ఉంది. ఈ ఫార్మసీ మరి మెడికల్ స్టోర్లో ఉన్నా కూడా అందులో కూడా జనాలు కూర్చునే పరిస్థితి కూడా లేకుండా ఉంది. మరి ఇప్పుడైనా మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళ మీద సరైన చర్య తీసుకొని వాళ్ళ హోటల్ మీద సరైన సేఫ్టీ లేకుండా చేసినందుకు వాళ్ళ మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ పరిస్థితుల్లో ఈ అభిరుచి రెస్టారెంట్ అనేది మరి వాళ్ళు కనీసం దాని మీద బ్లీచింగ్ వేయడం కానీ దాని మీద దాని యొక్క వాసన రాకుండా ఏదన్నా ప్రికాషన్స్ తీసుకోకుండా వాళ్ళు ఇచ్చలవిడిగా వాళ్ళు కోసిన వేస్ట్ కోళ్ళు కానీ 4-5 రోజులు మిగిలిపోయినటువంటి వేస్ట్ అంతా కూడా అందులో వేసి నానా భక్తి పట్టిస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మున్సిపల్ కమిషనర్ తక్షణమే స్పందించి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పని కూడా దళిత వాసాలు డిమాండ్ చేస్తూ.